ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కాగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు శుక్రుడి యొక్క మార్పు తొమ్మిదవ తేదీ అక్టోబర్ నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు శుక్రుడు నీచస్థానంలో ఉంటున్నాడు గుర్తుపెట్టుకోండి దాని తర్వాత నీచ గ్రహం అయినటువంటి రవితో కలిసి ఉంటున్నాడు దాని వలన రవికి నీచభంగా రాజయోగం ఇస్తున్నాడు కానీ శుక్రుడు నీచంలో ఉంటున్నాడు అయితే ఈ రెండు రాసుల్లో ఎందుకంటే ఇక్కడ రెండవ తేదీ వరకు ఉంటే దాని తర్వాత ఒక ఇరవై ఐదు రోజులు తులారాశిలో ఉంటాడు ఈ రెండు రాసుల్లో శుక్రుడు నీచంలోని నీచపడ్డ గ్రహంతో కలిసి ఉంది ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామవారిగా భావిస్తే ఒక్కొక్క లగ్నం లేదా ఒక రాశిగా ఉంచుతుంది కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీకు ప్రస్తుతం సప్తమ స్థానంలోకి ఎదుగుతూ ఉన్నాడు అయితే అష్టమ స్థానంలోకి అక్టోబర్ నైన్త్ నుంచి నవంబర్ సెకండ్ వరకు అష్టమంలో నిలిచిబడి ఉంటాడు ఆయన చతుర్థాధిపతి భాగ్యాధిపతి ఉంటున్నాడు కాబట్టి ఇక్కడ ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాహనం మీద వెళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వేగం పనికిరాదు రెండవది ఏంటంటే ఇక్కడ ఈ యొక్క చతుర్థ భాగ్య చతుర్థ భాగ్యాధిపత అయినటువంటి శుక్రుడు అష్టమంలో నిలిచి పడుతున్నందుకు మీరు మాత్రమే కాకుండా మీ తల్లిదండ్రులను కూడా కాస్త జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి చెప్పాలి అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఎందుకంటే ఈ స్థానం అనేటువంటిది ఏదైతే ఉందో చతుర్థ స్థానం అనేది ఉందో ప్రాపర్టీ కాబట్టి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు లేదా తాతగారి ప్రాపర్టీకి సంబంధించిన అంశంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ రెండవ తేదీ వరకు ఇక నవంబర్ రెండు తర్వాత సప్తమాధిపతిని నిజమంగా రాజ్యం చేస్తున్నాడు సర్వసాధారణంగా ఏంటంటే నేను చెప్పేది కుంభరాశి లేదా కుంభలగ్నం వారికి సప్తమ స్థానంలోకితు ఉన్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు వివాహ జీవితము వివాహము ఇటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే ఎప్పుడైతే సప్తమాధిపతికి నీచమంగా రాజ్యోగం వస్తుందో అసలు ఇంకా కుదరవు ఎక్కడవుతుందోలే అవ్వదు అనుకునేటువంటి సిచ్యువేషన్స్ నుంచి కూడా మీకు ఎప్పుడైతే సప్తమాధిపతి రవి నీచంలో ఉండి నీచమంగా రాజ్యోగం జరుగుతుందో అనుకోకుండా లక్కీగా ఒక సంబంధం కుదరడం అనేటువంటిది నవంబర్ రెండవ తేదీ నుంచి ఒక ఇరవై ఐదు గంటల పాటు అక్కడ ఫలితాలు ఇస్తుంది అయితే ఈ సప్తమంలో కేతువు లగ్నంలో రాహు ఉన్నందుకు మీకు వివాహ సంబంధించిన విషయంలో అనుకూలత బాగా ఏర్పడాలి అంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే ప్రధానంగా మీరు నవగ్రహాల్లో కేతుగ్రహము శుక్రగ్రహము రాహుగ్రహము ఈ మూడు గ్రహాల దగ్గర అధిపారాధన చేస్తూ ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర కందరాయే కందరాయ అనే మంత్రం చేయని అన్ని విధాలు బాగుంటుంది సర్వసాధారణంగా శుక్రగ్రహం కనుక ఎవరికైనా జన్మజాతకంలో బాగుంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఇబ్బందిగా ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చెప్పుకుందాం ముఖ్యంగా శుక్రుడు ఎవరి జన్మజాత చక్రంలో అయినా మంచి బాగున్నాడు అంటే బాగుండడం అంటే ఏమిటి ఇక్కడ ఎక్కడ పాపగ్రహాలతో సంబంధం లేదు స్థానంలో ఉన్నాడు నీచ స్థానంలో శుక్రుడు లేడు మరియు అలాగే శుక్రగ్రహము ఉదాహరణకి ఒక మంచి స్థానంలో ఉందనుకోండి వాళ్ళకి లగ్జరీ ఫైనాన్షియల్గా బాగుండడము అలాగే స్త్రీలతో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడము అన్ని కంఫర్ట్స్ లైఫ్లో అనుభవించడం జరుగుతుంది అదే శుక్రుడు కనుక పాపగ్రహాల్లో ఉండడం కేతుతో కలిసి ఉండడము పాప కర్తర్లో ఉండడము నీచస్థానంలో ఉండడము ఇలా జరిగింది అనుకోండి అప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో ఇబ్బంది ముఖ్యంగా పురుషులకి సహజంగా స్త్రీలకు కూడా శుక్రుడు వివాహానికి కారకడవుతాడు కాకపోతే కుజుడిని తీసుకుంటాము అదేవిధంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇబ్బందులు రావడము ఇట్లాంటివి ఇస్తుంటాయి అయితే బాగుంటాయి కనుక ఖచ్చితంగా వీళ్ళకి అన్నీ కలిసి రావడము బాగపోతే స్త్రీల మూలకంగా ధనం మూలకంగా వీటి మూలంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది కంఫర్ట్స్ లగ్జరీ వాహన ప్రమాదాలు జరగడం స్త్రీలకైతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము అలాగే పురుషులకు కూడా కొన్ని వ్యాధులు రావడం నటిస్తూ ఉంటుంది అయితే ఎవరి జన్మజాతకంలో అయినా బాగుంటే కనుక ఏమి ఇబ్బంది లేదు కానీ బాగున్నప్పుడు ఏం చేయాలి అనేటువంటి చూసుకున్నట్లయితే ఏ గ్రహాల ద్వారా పాపకర్తలు ఏర్పడిందో శుక్రుడికి ఆ గ్రహాలకు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలంటే ఆ గ్రహాలకి దానం ఇవ్వడం అవి చేయాలి అంటే ఉదాహరణకి శుక్రుడు వెళ్ళి కేతు పూజుడు మధ్యలో ఉన్నాడు అప్పుడు కేతు పూజ అంటే మంగళుడికి కేతుకి కందులు ఉలవలు దానం ఇవ్వడం లేదండి నీచంలో ఉన్నాడు చాలామంది తెలియక శుక్రుడు నీచంలో ఉన్నాడు కదండి నేను దాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి నేను వజ్రం పెట్టేసుకుంటా అంటారు అది కరెక్ట్ కాదు అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఎవరికైనా షుగర్ వచ్చింది అనుకుందాం షుగర్ వచ్చింది కదండి షుగర్ని ఇంకా స్ట్రాంగ్ చేసుకుని చక్కెర తింటానంటే ఎలా ఉంటుంది దాన్ని వదిలేయాలి అంటే షుగర్ అనేటువంటిది మీ బాడీలో ఎక్కువ అయినప్పుడు దాన్ని వదిలేసేయాలి పాడైనప్పుడు అలాగే ఇక్కడ వజ్రాన్ని ధరించకూడదు కావాలంటే వజ్రం ఎవరి ఏదైనా దేవాలయంలో ఏదైనా అమ్మవారి కోసం ధారణ కోసం మీకు వచ్చి తప్పు లేదు కానీ అయితే షుక్రుడు పాడైనప్పుడు ప్రధానంగా మీరు బొబ్బర్లు అంటారు బొబ్బర్లు దానంగా ఇవ్వడం ఎక్కువగా గోసేవ చేయడము శ్రీమాత్రే నమ అనే మంత్రం చేసుకొని మేము ఎక్కువగా చేస్తుంటాము అప్పుడు ఏమవుద్ది అంటే మీ యొక్క జన్మజాతకంలో స్త్రీ శాపం ఉంది మంది చూడండి స్త్రీ మూలకంగానే ఇబ్బంది అయిందంటారు అంటే ఒక వివాహం చేసుకున్నాక అమ్మాయి కేసులు పెట్టేసి గందరగోళాలు చేసేస్తుంటాం అది స్త్రీ శాపం వల్ల జరుగుతుంది లేదా ఒక్కొక్కసారి ఎప్పుడు ఏ వాహనం తీసుకుని ఏదో ఒక యాక్సిడెంట్ సుఖవ్యాధులు రావడం ఇట్లాంటివి ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా శుక్రవారకుడు గుర్తుపెట్టుకోండి అంటే వ్యాధులు అనేవి అదేవిధంగా మూడవది ఏంటంటే పట్ శుక్రుడు సహజంగానే మనీ లిక్విడ్ క్యాష్ కారకుడు ఎవరైతే లలితాహాస్త్ర నామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ సేవితాయన మహానే మాత్రం లేదా ఓం ధర్మాధ్యక్ష ధర్మాధ్యక్షన్య వివర్తిని అయిన మహానే మాత్రం చేసుకోవడం ఖచ్చితంగా శుక్రుడి యొక్క బలాన్ని పెంచుతుంది వేటితో పాటు ఏమిటంటే ముఖ్యంగా పాలతో అభిషేకం చేయడం అమ్మవారిని పాలతో అభిషేకం చేయడము శివుణ్ణి పాలతో అభిషేకం చేయడము వాటిపై కూడా చేచ్చు తప్పేం లేదు కొంతమంది విభూతి కలిపి కూడా చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ఈ శుక్రగ్రహ ప్రభావం మనకి ఏదైతే నెగటివ్గా ఉందో దాని యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి తెలియక లాభంలో అన్ని గ్రహాలు ఉంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి పనికిరాదు లాభస్థానము ఏమిటంటే లాజిక్ ఏమిటంటే అంటే శుక్రుడు పన్నెండవ స్థానంలో నుండి బాగా యోచిస్తాడు సౌఖ్యానికి కారకుడు కదా ఒక వ్యక్తి చక్కగా శ్రేయా అనుభవిస్తున్నా అంటే పన్నెండవ స్థానం బాగుంటుంది కానీ అదే పదకొండులో ఉంటే పన్నెండుకి పన్నెండవ స్థానం అంటే పన్నెండవ స్థానాన్ని వెనక్కి లాగేటువంటి స్థానంగా చెప్తారు కాబట్టి ఇది వివాహ సంబంధించిన విషయంలోని శ్రేయాసౌఖ్య సంబంధించిన విషయాల్లోని వివాహ జీవితకి సంబంధించిన విషయంలోనే ఇబ్బందిస్తుంది కాబట్టి ఈ శుక్రుడి విషయంలో ఈ జాగ్రత్తలు కనుక ఎవరైతే తీసుకుంటారో ముఖ్యంగా శుక్రుడు బాగాలేడనప్పుడు స్త్రీలతో గొడవలు పెట్టుకోకూడదు దూరంగా ఉండాలి శుక్రుడు బాగాలేడనప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఎక్కువగా మనం ఓవర్గా లగ్జరీ చేస్తున్నామా దానివల్ల కూడా ఇప్పటికి ఇబ్బందిస్తాడండి అంటే ఎలా ఉంటుందంటే నేను కొంతమంది జాతకాలు చేసినప్పుడు వాళ్ళకి ఒక టైం ఒక టూ మంత్స్ సిక్స్ మంత్స్ కొంచెం బాగా డబ్బులు వస్తాయి అప్పుడు దానికి అలవాటు పడిపోయి లగ్జరీకి అలవాటు పడిపోయి వాళ్ళకి ధనం తగ్గినా కూడా అదే లగ్జరీ మెయింటైన్ చేస్తూ అప్పులు చేసేసి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి బాగోనప్పుడు ఓవర్ లగ్జరీ ఒకసారి ఇచ్చి మళ్ళీ కింద పడేస్తాడు అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు బాగుంటే బై బర్త్ నుంచి బాగా ఉంటుంది లేదా ఆ మహాదశలు వచ్చినా కూడా కొంతమందికి శుక్రమహాదశ అన్నారని యోగించట్లేదు అంటారు అంటే దాని అర్థం ఏమిటంటే శుక్రుడు బాగోలేడినప్పుడు కాబట్టి ఈ రెమెడీస్ చేసుకున్నా నిర్ధ బాగుంటుంది శ్రీమాత్రం